రైట్, సీఎంపై సభా హక్కుల ఉల్లంఘన కింద ఫిర్యాదు చేస్తామంటున్నారు హరీష్ రావు. ఎందుకంటే సభను తప్పుదోవ పట్టిస్తున్నారు, డిఫెన్స్లో పడిపోగానే ఏవో కాగితాలతో ఆయన ఇంకేదో చెప్పే ప్రయత్నం చేస్తున్నారు అని అంటున్నారు హరీష్ రావు.
చెయ్యమనండి. నేను రేవంత్ రెడ్డి గారిని నాకు రాజకీయంగా తెలివి వచ్చినప్పటి నుంచి నేను చూస్తున్నటువంటి విషయాలు వితౌట్ ఎవిడెన్స్ రేవంత్ రెడ్డి గారు ఏ మాటలు కూడా మాట్లాడరు. ఏ రోజు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడే మాట్లాడలేదు. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నటువంటి రేవంత్ రెడ్డి గారు వితౌట్ ఎవిడెన్స్, వితౌట్ అంటే ఏది కూడా నిర్ధారణ లేకుండా, తప్పుని తప్పైనా ఒప్పుని ఒప్పైనా నిర్ధారణ లేకుండా పేపర్ మీద ఆన్ రికార్డ్ ఉంటేనే రేవంత్ రెడ్డి గారు ఎక్కడైనా మాట్లాడతారు. అది మాట్లాడినటువంటి మాటలు చాలామంది ఆయన్ని ఫాలో అయ్యారు. అలాంటిది ఈరోజు మీరు ఇంకోటి ఏదో రేవంత్ రెడ్డి గారి మీద ఏమైనా చేస్తానంటే అసలు ఇక మీరు ఈరోజు ప్రతిపక్షంలో కూర్చొని మాకు సలహాలు ఇవ్వండి, ప్రజల పక్షాన మాట్లాడండి, అవసరమైన చోట మీ ప్రతిపక్ష హోదాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. ఏమన్నా పది మంది ఎమ్మెల్యేలు పోయినరు, ఇంకెవరైనా త ఆత ఆ దారి ఈ దారి పోయేది ఉంటే వాళ్ళని కాపాడుకోండి. కానీ రేవంత్ రెడ్డి గారి మీద ఏడిస్తే మీకు వచ్చేదేం లేదు. మీరు చేసినటువంటి అవినీతిని కవర్ చేసుకోవడం కోసం తప్పించి ఇంకోటి రేవంత్ రెడ్డి గారి మీద మీరు వేసే ఆరోపణలు వేరే ఏమీ లేవు.
రైట్ రైట్ ఒక కాలర్ వెయిట్ చేస్తున్నారండి యూకే నుండి, రవి గారు.
హలో
చెప్పండి రవి గారు.
మేడం గారు, మేడం గారు క్వశ్చను, ఆరు గ్యారంటీల మీద ఇప్పటికే ఎన్ని అప్లై చేసిండ్రు?
ఎస్,
సెకండ్ థింగ్, అవునండి, మూడు క్వశ్చన్ ఉన్నాయి ఇంకా.
అంతేనండి మీ క్వశ్చన్? Okay.
One and half మంత్లోనే నాలుగు వేల కోట్లకు సంథింగ్ ఏదో కొడంగల్కి నీటి పారుదల సంథింగ్ దాన్ని ఎట్లా చేసిండ్రు, ఎట్లా ఎట్లా వన్ అండ్ హాఫ్ మంత్లోనే దాన్ని ఇంక్రీజ్ ఎట్లా చేసిండ్రు? థర్డ్ థింగ్, మేడిగడ్డ అనేది ఎయిటీ ఫైవ్ పిల్లర్స్ ఉంటాయి, ఓన్లీ త్రీ పిల్లర్స్ కూల్స్తే మొత్తం కూలిపోయిందని ఎట్లా చెప్తున్నారు వీళ్ళు? అది నాకు చెప్పండి.
First of all first క్వశ్చన్కి ఆన్సర్ అండి. ఆరు గ్యారంటీలకి ఎన్ని కోట్ల అప్పు చేశారు ఇప్పటి వరకు అని అంటే మీరు క్లియర్గా ప్రతి నెల పదివేల కోట్ల అప్పు చేస్తున్నామని చెప్పినటువంటి విషయం మీరు గమనించాలి. అది ఎందుకోసమో ఒకసారి గమనించండి. మేము ఇచ్చినటువంటి ఆరు ఆరు గ్యారంటీల కోసం కాదు, కేసీఆర్ చేసినటువంటి ఏడు లక్షల కోట్ల అప్పులు తీర్చడం కోసం ప్రతి నెల ఆరు వేల తొమ్మిది వందల కోట్లు, సుమారుగా ఏడు వేల కోట్ల వరకు మేము వడ్డీలు అసల్లో నుంచి కడుతూ ఉన్నాము. అంటే తెలంగాణ మా చేతికి వచ్చే సమయానికి, తెలంగాణలో మేము అధికారంలోకి వచ్చేసరికి బడ్జెట్ నిల్, మరి బ మనం ఏమంటారు, తెలంగాణ నిధులు నిల్లు ఏడు వేల కోట్ల రూపాయలు ఉంటే అవి కూడా కాజేసినటువంటి కేసీఆర్ ప్రభుత్వము ఒక్క రూపాయి కూడా లేకుండా ప్రభుత్వాన్ని, ఇంత పెద్ద ప్రభుత్వాన్ని, నాలుగు కోట్ల మంది జనాభా ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వాన్ని నడిపించాలి అంటే కనీసం ఖజానాలో ఒక్క రూపాయి కూడా లేకుండా చేసినటువంటి కేసీఆర్ని ప్రశ్నించాలి మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కాంగ్రెస్ని మీరు అడుగుతున్నారు, అఫ్ కోర్స్ అడగాలి, అడిగే హక్కు మీకు ప్రజలకు ఉంది. డెఫినెట్గా దానికి ఆన్సర్ చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంలో ఉన్నటువంటి మాకు కూడా ఉంది. కాబట్టి నేను ఒక్క విషయం చెప్తున్నాను, మేము అప్పు చేసినటువంటి రూపాయి రూపాయి లెక్క కూడా అసెంబ్లీ సాక్షిగా ప్రతి రూపాయిని లెక్క చూపించాము. అంతేకాకుండా ఇప్పటి వరకు నలభై రెండు వేల కోట్ల రూపాయలు వచ్చి ఎను ఏడు నెలలకి నలభై రెండు వేల కోట్ల రూపాయలు కేసీఆర్ చేసిన అప్పులు వడ్డీలతో కట్టడం మాకు ఈరోజు ఎంత కష్టతరమో ఆలోచించండి. రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, ఈరోజు లోపల క్యాన్సర్ ఉన్నా, లోపల ఎయిడ్స్ రోగం ఉన్నా మీదికి బాగున్నామని చెప్పి పెళ్లి చేసుకొని మోసం చేయాలా అనే మాట మాట్లాడినరు. అంటే మేడిపండు చూస్తే మేలిమై ఉండును, పొట్ట విప్పి చూస్తే పురుగులుండును అని కేసీఆర్ ప్రభుత్వం పాలన ఆ విధంగా ఉండే. పొట్ట విప్పితే మొత్తం అప్పుల భారము.
రైట్.
తెలంగాణనేమో చాలా అభివృద్ధి చేసినామని హైదరాబాద్లో నాలుగు ఫ్లైఓవర్లు చూపించి మీద మెరుగులు చేసిండు. మీరు రెండో ప్రశ్న అడిగారు, ఏదో అడిగారు కదండి, కొడంగల్లో నాలుగు వేల ఐదు వందల కోట్ల గురించి.
కొడంగల్లో
ఇంకా సోదర అందులో నిధులు ఏమీ కేటాయించలేదు, కేవలం యాభై కోట్ల నిధులు మాత్రమే కేటాయించారు. మిగతావి కూడా ఒకటి నారాయణపేట్, మక్తల్, కొడంగల్, ఆల్మోస్ట్ పరిగి, వికారాబాద్ అనుకుంటాను, అవి జిల్లాల్లో ఉన్నటువంటి కొన్ని కాన్స్టిట్యున్సీస్కి రైల్వే కోసం నిన్న వెయ్యి కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది అనుకుంటాను, వెయ్యో పదిహేను వందల కోట్లు. కానీ మీరన్నట్టుగా నాలుగు వేల ఐదు వందల కోట్లు ఇంకా పూర్తి స్థాయిలో నిధుల్ని రిలీజ్ చేయలేదు. డెవలప్మెంట్ కోసం ఒకటి నా మన పాలమూరు ఎత్తిపోతల విషయం చాలా పెద్ద ఈ విషయము, దానికోసమే దాన్ని అంచనా వేసుకొనే మరి కొడంగల్ డెవలప్మెంట్ గురించి కూడా ఆలోచన చేసి నిధుల్ని నాలుగు వేల ఐదు వందల కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. నిధులు మాత్రం ఇంకా ఇవ్వలేదు పూర్తి స్థాయిలో, అది గమనించండి. మూడోది ఇంకోటి ఏదో అడిగారు, మేడిగడ్డలో మూడు పిల్లర్లు, మూడు పిల్లర్లు కుంగిపోతే మిగతా పిల్లర్లకి ఏమన్నా అవుతుందా అని అంటే ఒక్క రెండు మూడు రోజులకే మూడు పిల్లర్లు కుంగిపోయినాయి.
మేడిగడ్డ పిల్లర్స్ గురించి.
వాళ్ళన్న మాట మీరు అనొద్దు సోదరా. ఒక్కవేళ గనక ఆ మూడు పిల్లర్లు రిపేర్ చేసినా కూడా మిగతాది కూలిపోతుంది అని చెప్పేసి ఇంజనీర్లు చెప్పినటువంటి విషయం మీరు గమనించుకోవాలి. అందుకనే మేం కాదు అవి. ఒక్కసారి మీరు ఎన ఎలక్షన్లు నవంబర్లో జరిగిన ఎలక్షన్లకు ముందు జరిగినటువంటి పరిణామం ఒకసారి గమనించండి. నీళ్ళని ఖాళీ చేయించింది మేం కాదు, బీఆర్ఎస్ ప్రభుత్వం. ఆ నీళ్లు ఖాళీ ఎందుకు చేసిందంటే అది మొత్తం క్రాకులు వచ్చేసి నీళ్లు గనక ఇంకా కంటిన్యూ అయితే గనక అది మొత్తం కూలిపోయే అవకాశం ఉంది అని చెప్పేసి ముందస్తు జాగ్రత్తతో పూర్తిగా నీళ్ళని ఖాళీ చేశారు. అది గమనించండి.